Karimnagar Ambedkar రోడ్లో గల కీర్తి మెడికల్ స్టోర్స్ లో అన్ని రకాల బేబీ కేర్ ఉత్పత్తులు మరియు surgical items special discount. Phone number 8712613575.
Publicity చేసిన సుమన్ టీవీకి ధన్యవాదాలు.
నమస్తే, welcome to Suman TV Karimnagar. నేను మీ అనిల్. కరీంనగర్లోని ఆరపల్లి అనే గ్రామంలో కొంతమంది సంచార జాతికి చెందినటువంటి చాలామంది పబ్లిక్ కూడా ఇక్కడ నివసిస్తున్నారు గత కొన్ని దశాబ్దాలుగా. అయినప్పటికీ కూడా వారికి ఆధార్ కార్డు లేకపోయేసరికి వారి అటు సంక్షేమ పథకాలు కావచ్చు, ప్రభుత్వ పథకాలు కావచ్చు, అదేవిధంగా పిల్లలు చదువుకోవడానికి కూడా ఆ గుర్తింపు లేకుండా పోయింది అని చెప్పేసి మనం ఇటీవల కవరేజ్ చేయడం జరిగింది సుమన్ టీవీలో. అయితే నిన్న వీరందరూ కూడా ప్రజావాణికి రావడం జరిగింది. ఈ ప్రజావాణికి పెద్ద ఎత్తున ఆ చిన్నారులందరూ కూడా పలకలు పట్టుకొని రావడంతో అక్కడ ఉన్నటువంటి అధికారులందరూ కూడా ఆశ్చర్యపోవడం జరిగింది. ఇంతమంది పిల్లలు ఆధార్ కార్డు లేక చదవలేకపోతున్నారని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ఆ హాల్ మొత్తం కూడా షాక్ గురైన సంగతి నెలకొంది. అయితే నిన్న ఆ విషయాన్ని కూడా మనం కవరేజ్ చేసాం. ప్రజావాణిలో ఆ పిల్లల వాయిస్, ఆ పెద్ద మనుషుల వాయిస్ కూడా తీసుకోవడం జరిగింది. సో దీనికి కాస్త అడుగులు ముందుకు వెళ్ళడం జరిగింది. అధికారులు స్పందించారు. నిన్న ఈ ప్రాంతానికి ఎప్పుడు రానిటువంటి అధికారులందరూ కూడా నిన్న ఒక 10 మంది కూడా రావడం జరిగిందట. వీరి దగ్గరకు వచ్చి సమాచారం సేకరించారంట. సో నిన్న ఏమన్నారు, ఎలా అనిపిస్తుంది ఇప్పుడు? ఇన్ని రోజులు ఇటు వైపుగా రాని అధికారులు నిన్న రావడం జరిగింది. సో మొత్తానికి ఎట్లా అనిపిస్తుంది చెప్పేసి మాట్లాడదాం. ఏమైంది నిన్న, ఎంతమంది రావడం జరిగింది?
ఇది 20 సంవత్సరాల నుంచి ఎంతో కష్టపడ్డాం, ఎంతో తిరిగినాం. తిరిగితే కూడా మాకు ఫలితం లేకుండా అయిపోయింది. ఎట్లా కావాలని ఎట్లా మీడియాలో కానీ ఇప్పుడు టీవీలో అయినా అయితే వాళ్ళని మేము మాట్లాడి పంపిస్తే వాళ్ళకు కూడా కొంచెం తెలిసిపోతుంది పళ్ళని అయితే అని మేము వీడియో ధరల ఈ టీవీలో అయిన ధరల వాళ్ళకు కూడా అందరికీ తెలిసిపోయింది. ఇంత లోకం మీద ఎక్కడ ఇట్లా ఉన్నారు, ఆధార్ కార్డు లేని వాళ్ళు ఇన్ని సంవత్సరాల నుంచి బాధపడుతున్నారట, ఎక్కడ పోతే పని అవుతుందట అని ఆ ఇస్తే దానిలో కూడా అందరికీ పోయింది. అయినాక మేము కలెక్టర్ ఆఫీస్కి పోయినాం. నిన్న పోయినాం. నిన్న పోతే అంత మేడం లేదు, ఇంకో మన జాయింట్ మేడం ఉన్నది. కింద మా బాధలు చెప్పుకున్నాం. ఇట్లా మేడం ఇన్ని సంవత్సరాల నుంచి ఆధార్ కార్డు లేక పిల్లలు మన బయలు చేసుకుంటున్నారు, పిల్లగాళ్ళు అట్టుకనే తిరిగి ఆగమవుతారు, అంతా గానశక్తి లేకుంటే ఇంకా బాగా దిగజారుతారు, పరిస్థితి ఇట్లా ఇది అట్లా అని అంటే ఆ మేడం చూసాను గారు మరి ఇన్ని సంవత్సరాల నుంచి మరి ఎందుకు రాలే డేటా ఆఫీస్ లేదంటే, లేదు మేడం ఏదో ఇండ్లల్లో అయ్యారు, మంత్రసాలు చేసారు డెలివరీ ఇంట్లో అని చెప్పినాం. సరే బాధపడకూరి, మేము చేసే ప్రయత్నం మేము చేస్తాం, మీరు ఏమున్నది కానీ పంపిస్తాం, మా మేడంలు మా సార్లు పంపిస్తాం, పోయినాక అక్కడ మీ గూడానికి వచ్చి ఏంది మీది సంగతి అనేది తెలుసుకుంటారు. ఏందనేది అక్కడ రాసుకుంటారు. రాసుకున్నాక అది మాకు పేపర్ వచ్చినాక మేము ఆ పని చేసి పెడతాం అని చెప్పారు. చెప్తే సరే మేడం అని వచ్చినాం. వచ్చినాక నిన్న ఓ 10 మంది దాకా వచ్చారు. సార్లు మేడాలు వచ్చారు, 10 మంది దాకా వచ్చారు. వచ్చి ఏమైంది బాబా అంటే గిట్లనే మళ్ళీ చెప్పినాం. చేసినాక సరే ఏం లేదు, ఇప్పుడు ఏది అంగన్వాడి పిల్లగాళ్ళ గురించి వాళ్ళకు ఉంటారు కదా మేడలు, వాళ్ళ గురించి అంగన్వాడి పిల్లగాళ్ళు ఎంతమంది రాసుకోవాలి, వాళ్ళకు బొట్టు పెట్టాలి, మంచిగా ఉండి చదివించాలి, ఇంతమంది ఉన్న అంటారు. కానీ ఈ గూడెంలో ఎక్కడన్నా ఓ రూమ్ ఏమో చూసుకొని వాళ్ళకి అక్కడనే ఉండి చెప్పాలి దగ్గర అని కూడా ఆ మేడం చెప్పింది. ఆ మేడానికి మళ్ళా ఏది ఇప్పుడు పిల్లలు అటు ఆమె తిరుగుతారు కదా, ఇప్పుడు అయితే ఇప్పుడు వేసుకోరు ఆధార్ కార్డు అయితే ఇప్పుడు వేస్తాం అయితే వెనక ముందు, కానీ పిల్లలు వేసుకోరు అటుగా ఆయన ఆమె ఎందుకు అని చెప్పి వాళ్ళని కూడా వాళ్ళ లెక్కని చెప్పారు.
ఓకే.
చెప్పి నాన్న కూడా పెద్ద మనిషి ఏమున్నది కదా, ఎంతమంది ఉన్నారు ఆధార్ కార్డులు ఉన్నారు ఎంతమంది, ఆధార్ కార్డు లేనిది ఎంతమంది, ఆ లిస్టు మొత్తం రాసుకొని మా వాళ్ళకి ఇస్తే, మా మేడంకి ఇస్తే, మా మేడం తీసుకొచ్చి నాకు ఇస్తే నేను పెద్ద మేడానికి ఇస్తా.
ఓకే.
ఇచ్చినాక మీకు పని అవుతుంది, మీరు బాధపడకూరు, ఇన్ని రోజులు కష్టపడ్డారు బాధపడరు కానీ ఇప్పుడు ఏం కాదు, ఇప్పుడు నమ్మకమే అని చెప్పేవారికి మాకు కూడా నమ్మకం కలిసింది, మాకు కూడా సంతోషం అనిపించింది. అవుతుంది ఇప్పుడు గిన్ని రోజుల బాధ అన్నది ఇప్పుడు మాకు బాధ అన్నది పోతుందని మాకు సంభ్రమం సంతోషం ఉన్నది. అందరికి ధన్యవాదాలు పెద్దోళ్ళకు.
చెప్పు రాజు బ్రో, నువ్వు కూడా మొన్న చాలా బాధపడినావు కదా. సో సుమన్ టీవీ మొన్న ఇక్కడికి వచ్చి కథనాన్ని ప్రసారం చేసింది, నిన్న కూడా ప్రజావాణికి వచ్చింది కదా. సో ఇప్పుడు అడుగులు ముందు పడుతున్నాయి కదా, ఎట్లా అనిపిస్తుంది మీకు?
మాకు ఇప్పుడు సంతోషం అనిపిస్తుంది అన్న. అన్ని రోజుల నుంచి మా పిల్లల కోసం చాలా బాధపడ్డాం, కానీ నిన్న మేడం వచ్చేసరికి ఒక మాట ఇచ్చేసరికి మాకు కూడా నమ్మకం కలిగింది. ఈ పబ్లిసిటీ చేసిన సుమన్ టీవీకి ధన్యవాదాలు. సుమన్ టీవీ వల్ల కూడా కొంచెం జరిగింది ఎక్కువనే.
ఓకే.
Thank you అన్న.
అంటే ఇన్ని రోజులు ఇటువైపు వాళ్ళు రాలే అధికారులు, సో నిన్న రావడంతో ఎట్లా అనిపించింది? ఓకే, పాజిటివ్ అనిపించిందా?
వస్తాయన్న నమ్మకం వచ్చింది మాకు.
నమ్మకం వచ్చింది.
ఆధార్ కార్డులు అయినా క్యాస్ట్ సర్టిఫికేట్స్ అయినా ఏవైనా వస్తాయని మాకు నమ్మకం వచ్చింది.
ఓకే. ఒక పెద్ద మనిషి ఇంకొకటి ఏంటంటే, ఒకవేళ ఆధార్ కార్డు వచ్చిన తర్వాత పిల్లల్ని అందరూ ఖచ్చితంగా మీరు చదివించాలి. కొంతమంది ఏంటంటే ఇబ్బందులు లేక అద్దు చదువు వద్దు అని చెప్పేసి అటు ఇటు పంపిస్తారు. అట్లా కాకుండా ఆధార్ కార్డు వచ్చినట్టయితే ఖచ్చితంగా పిల్లల్ని బడికి పంపించాలని చెప్పేసి నేను కోరుతున్నా. పంపిస్తారు కదా పక్క?
సరే, ఇప్పుడు ఆధార్ కార్డు లేనప్పుడు ఏదో పిల్లలు అట్లా అట్లా తిరిగి చేసారు. ఎవరిని అడిగినా కానీ ఆధార్ కార్డు లేవు తీసుకుంటున్నారు. మరి ఏం చేయాలంటే మేము అంటే కొందరు అట్లా ఉన్నారు. ఇప్పుడు ఆధార్ కార్డులు చేతికి వచ్చినాక అందరికీ వచ్చినాయి అనుకో, అప్పుడు పిల్లలు పంపేపోతే పరిస్థితి ఎట్లుంటుందంటే పంపేలేని ఫ్యామిలీ తల్లిదండ్రిని బాగా శిక్ష ఉంటుంది. ఇప్పుడు అవు ఆధార్ కార్డు లేకపోతే నా తండ్రి ఇప్పుడు ఆధార్ కార్డు వచ్చినాక ఇప్పుడు ఎందుకు పంపిస్తున్నారు అని ఇప్పుడు చట్టం బాగా ఇప్పుడు బాగా కేర్ తీసుకుంటుంది.
అవును. అవును.
ఇప్పుడు తీసుకుంటారు.
ఓకే.
అందు గురించి ఆ బేయన్ గురించి అని పంపిస్తారు. మళ్ళీ మా పిల్లగాళ్ళు కూడా మాకు అందరికి ఎట్లుందంటే మాకు ఇవరిదాకా చదువు లేదు. ఇప్పుడు ఈ పిల్లలన్నా చదువుకొని ఈ వీళ్ళన్నా కొంచెం తెలుగు వస్తారు, వీళ్ళకి లోకం కాలం అన్నది తెలుస్తుంది. ఇప్పుడు మాకు తెలియకున్నా కానీ మాకు కూడా మేము అయిపోయినా కూడా మాకు అందరికీ తల్లిదండ్రులు కూడా అందరికీ మా గూడెలో అందరూ ఉద్దేశం కలుగుతారు పంపాలని.
సో మొత్తానికైతే ఇది ఏదైతే కొన్ని దశాబ్దాలుగా ఎదురు చూశారు, గుర్తింపు లేదు, ఐడెంటిటీ లేదు, దానివల్ల ఇబ్బంది పడుతున్నాము. అటు ప్రభుత్వ పథకాలు కావచ్చు, హాస్పిటల్కి వెళ్దామంటే అటు హాస్పిటల్లో కావచ్చు, అదేవిధంగా పాఠశాలకు వెళ్దామంటే అటు గుర్తింపు లేదని చెప్పేసి బయటికి వెళ్ళినటువంటి పరిస్థితిలో ఏదైతే మీడియా కవరేజ్ చేయడం, అదేవిధంగా సుమన్ టీవీ కూడా ఇక్కడికి వచ్చి మా బాధను మొత్తం కూడా బయటపెట్టింది. అదేవిధంగా నిన్న కలెక్టరేట్ వచ్చి కూడా అక్కడ కూడా మా బాధనంతా కూడా బయటపెట్టడంతో నేను అధికారులు రావడం జరిగింది. దీనివల్ల మాకు ఒక నమ్మకం అయితే కలిగింది. ఇన్ని రోజులైతే ఏదైతే మేము అనుకున్నామో మా పిల్లల భవిష్యత్తుకి అయితే ఇప్పుడు నమ్మకం కలిగినట్టు కూడా ఇక్కడ గూడెం వ్యక్తులందరూ కూడా సంతోషం వ్యక్తం పరుస్తున్నారు. కెమెరా పర్సన్ పిట్ల ప్రవీణ్తో అనిల్, Suman TV, Karimnagar, ఆర్పల్లి నుండి.